సినిమా టైటిల్స్, అందులో సన్నివేశాలు ఎలాంటి అధికారిక ప్రకటన కంటే ముందు లీక్ కావడం ఈ రోజుల్లో సర్వసాధారణమైపోయింది. ఒకప్పుడు మెగాస్టార్ చిరంజీవి లాంటి పెద్ద స్టార్లు ఉన్న సినిమాల గురించి తమకు తెలియకుండానే లీకులు ఇచ్చేవారు. అప్పట్లో ఆచార్య టైటిల్ కూడా అలాగే లీక్ చేశాడు చిరు. అలాగే రంగస్థలం క్లైమాక్స్ కూడా ముందుగానే చెప్పాడు మెగాస్టార్. అప్పటి నుంచి తనపై తానే లీకుల విషయంలో సెటైర్లు వేసుకుంటున్నాడు చిరు. ఇప్పుడు అదే కోవలో దర్శకుడు, నటుడు ప్రదీప్ రంగనాథన్ చేరిపోయాడు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న లేటెస్ట్ సినిమా టైటిల్ ని లీక్ చేయడం ఇండస్ట్రీలో చర్చనీయాంశమైంది. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ నిర్మించిన డ్యూడ్ సినిమా ప్రీ రిలీజ్ వేడుక ఈ సందర్భంగా ప్రదీప్ రంగనాథన్ ఈ విషయాన్ని బయటపెట్టాడు. చెన్నైలో జరిగిన వేడుకలో ప్రదీప్ మాట్లాడుతూ, మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు తనకి ప్రభాస్ సినిమాకు సంబంధించిన కొన్ని క్లిప్సింగ్ చూపించారని, అది అద్భుతంగా ఉందని చెప్పాడు. ఈ సందర్భంగా ఆయన సినిమా టైటిల్ ను ఫౌజీ అని చెప్పడంతో ప్రభాస్, హను రాఘవపూడి కాంబినేషన్లో వస్తున్న సినిమా పేరు ఫౌజీ అని కన్ఫర్మ్ అయిపోయింది. నిర్మాతలు గోప్యంగా ఉంచాలని ప్రయత్నిస్తున్న సమయంలోనే ప్రదీప్ చేసిన ఈ పొరపాటు లీక్ డార్లింగ్ అభిమానుల్లో మరింత ఉత్సాహాన్ని నింపింది. ఫౌజీ చిత్రం దేశభక్తి నేపథ్యంలో కూడిన ఒక హిస్టారికల్ రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కుతోంది. 1940ల నాటి సెకండ్ వరల్డ్ వార్ నేపథ్యంలో సాగుతుందని, ప్రభాస్ ఇందులో బ్రిటిష్ ఇండియన్ ఆర్మీలోకి ఒక సైనికుడి పాత్ర పోషిస్తున్నాడని తెలుస్తోంది. రెండో ప్రపంచ యుద్ధం నేపథ్యంలో సాగే ఒక హృదయాలను కదిలించే ప్రేమ కథగా ఈ చిత్రం రూపొందుతోంది. సీతారామంలో 1965 ఇండో పాక్ వార్ చూపించాడు అను. ఈసారి ఇంకాస్త వెనక్కి వెళ్ళాడు. ఇందులో హీరోయిన్ గా ఇమాన్వి పరిచయం కానుండగా మిథున్ చక్రవర్తి, అనుపమ్ ఖేర్, జయప్రద వంటి బాలీవుడ్ దిగ్గజ నటులు కీలక పాత్రలు నటిస్తున్నారు. ఈ భారీ బడ్జెట్ సినిమా షూటింగ్ వేగంగా జరుగుతోంది. ఇప్పటి వరకు అందుకున్న సమాచారం ప్రకారం ఫౌజీ చిత్రీకరణ దాదాపు 60% పూర్తయిపోయింది. ప్రభాస్ తన ముఖ్యమైన సన్నివేశాలను పూర్తి చేసుకున్నాడు. ఆయనకు ఇంకా 35 రోజుల షూటింగ్ బ్యాలెన్స్ ఉంది. ఇతర సినిమాలతో కూడా బిజీగా ఉన్నాడు ప్రభాస్. వాటిని బ్యాలెన్సింగ్ చేసుకుని ఈ చిత్రానికి డేట్స్ ఇస్తున్నాడు రెబల్ స్టార్. ప్రస్తుత షెడ్యూల్ ముగిసిన తర్వాత మిగిలిన భాగం షూటింగ్ పూర్తి చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. భారీ అంచనాలు నెలకొన్న ఈ చిత్రాన్ని 2026 ఆగస్టు 15న స్వాతంత్ర దినోత్సవ కానుకగా విడుదల చేయాలని నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమా ప్రపంచం చాలా పెద్దది కావడంతో దీనికి ఒక ప్రీక్వెల్ కూడా చేసే ఆలోచనలో హను రాఘవపూడి ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మొత్తానికి ఫౌజీ రూపంలో ప్రభాస్ అభిమానులు ఒక పీరియాడిక్ యాక్షన్ డ్రామాతో కూడిన గొప్ప ప్రేమ కథను చూడడం ఖాయమని అర్థమైపోతోంది.